ఆయన ఆశయాల పాట, ఆయన ప్రశ్నించిన తీరు, చెన్నారెడ్డి మామ ఓ చెన్నారెడ్డి, సంజీవరెడ్డి మామ ఓ సంజీవరెడ్డి మామ, ఆయన ప్రశ్నించినటువంటి తీరు నిజంగా మేము ప్రత్యక్షంగా కలుసుకోకపోయినా చూసుకోకపోయినా ఈ తెలుగు నేల మీద, తెలంగాణ నేల మీద పుట్టినందుకు వారి ఆశయాలు ఖచ్చితంగా మా ఒంట్లో ఉంటాయి అనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ, గొల్లలమండి గొల్లలం, గొల్లలమండి గొల్లలం, మేము గొల్లలు కాసే గొల్లలం. మేము ఒలి తెరువు బోమురా, ఎవడన్నా వస్తే ఊరుకోమురా. చీటికి మాటికి కొట్టము, చీటికి మాటికి కొట్టము, మేము చిల్లర దెబ్బలు ఎరగము. ఎవడన్నా మాటలు వస్తే మేము సచ్చేదాకా ఎరుగము. గొల్లలమండి గొల్లలం, మేము గొల్లలు కాసే కురుమలము. అది కాదు రిధం. మీరు నన్ను నడిపిస్తా ఉన్నారు, నేను పరిగెత్తాలనుకుంటున్నా. గొల్లలమండి గొల్లలం, ఆహా! గొల్లలమండి గొల్లలం, కురుమలమండి కురుమలం, గొల్లలమండి గొల్లలం, మేము గొర్రెలను కాసే. పృథ్వీ డప్పు పట్టుకుందంటే మేము ఎవలం? మాది గొల్లం. ఎవలం? చాలా మంది బాధపడవచ్చు, అంటే వాళ్ళే గొప్ప, మేము గొప్ప అని ఇంకోటి తక్కువ అని చెప్పట్లేము. మా చరిత్ర చెప్తున్నాం. మా ఇంట్లో డప్పు పుట్టింది, మా ఇంట్లో డోలు పుట్టింది. మా ఇంట్లో డప్పు పుట్టింది, మా ఇంట్లో డోలు పుట్టింది. తోలుకు తొండానికి, వ్యవసాయ నాగరికతకు, గొర్రె బొచ్చుకు గొంగడికి సంబంధం ఉన్నట్టు గొల్లలకు మాకు చుట్టరికం ఉంది. గొల్లలమండి గొల్లలం, గొర్రెలు కాసే గొల్లలం. గొల్లలమండి గొల్లలం, మేము గొర్రెలు కాసే గొల్లలు. గొర్రె బొచ్చును కత్తిరించినం, ఉన్ని కొంగల తయారు చేసినం. పాలు నుండి పెరుగు వెన్న, సన్నదీసిన మొదటి సైంటిస్టు, మొదటి శాస్త్రవేత్తలు గొల్లలమండి. గొర్రెను బర్రెను కాసే పోరలు చదువుకుపోవాలి, శాస్త్రవేత్తలు కావాలి, బండలు కొట్టే వడ్డెరళ్ళు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి, కాలినడకన పోయేటోడు గాలి మోటారెక్కాలి, ఏరోప్లేను నడపాలి, మా రోజులు రావాలి ఈ దేశాన్ని.
మా రోజులు రావాలి, ఈ దేశాన్ని ఏలాలే. మా రోజులు రావాలి, ఈ దేశాన్ని ఏలాలే.
చెప్పులు కుట్టిన చేతులతోటే చరితను రాయాలి, చెప్పులు కుట్టిన చేతులతోటే చరితను రాయాలి, లక్ష డప్పులు మోగాలి. నేలకు సలాము, తెలంగాణకు సలాము, ప్రజల కోసం ప్రాణమిచ్చిన వీరులకు సలాము, వీరవనితలకు సలాము, పాటకు సలాము, పాటకు సలాము.